Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఇవి చూస్తున్నాం కదా, ఈ ఎంఎస్ఎస్ వచ్చేసి మహారాష్ట్ర నాసిక్ ఏరియాలో అండి. ఇది చూడండి, తోటలు అయితే ఎండిపోతున్నాయి. కాయలు ఉన్నప్పుడు కూడా తోట అనేది ఎండిపోతుంది. ఇలాగా ఎందువల్ల ఎండిపోతుంది అనేది వాళ్ళకైతే అర్థం కావట్లేదంట. మనకైనా ఏమైనా తెలుసేమో అని వాట్సాప్ గ్రూపులో అయితే ఫోటోలు పంపించారు. వీడియో అయితే పంపించమంటే వీడియో అయితే పంపించలేదు, కానీ ఫోటోలు పంపించారు. మీకేమైనా తెలుస్తుంటే కొంచెం చెప్పగలరు, ఏ మందు వాడితే దీనికి పరిష్కారం. మ్యాక్సిమం అయితే తోట మొత్తం ఎండిపోతుంది. ఫస్ట్ లైట్గా వస్తుంది, రోజు రోజుకైతే ఈ తోట అనేది ఎండిపోతుంది అని చెప్పేసి చెబుతున్నారు. చూడండి, తోట అనేది మొత్తం కింద మొదల నుంచి పై దాకా మొత్తం ఎండిపోతుంది తోట అనేది. మీకు ఏమైనా ఈ మన సైడ్ ఏమైనా ఇలాంటిది రోగం వచ్చి ఉండి మందులు వాడుంటే తెలియచేయగలరు.